అమరావతి రాజధాని అదృశ్యమేనా? ముప్పై మూడు వేల ఎకరాల భూమి, కొన్ని లక్షల కుటుంబాల మంచి మనసు, పదుల సంఖ్యలో ఊర్లు, ఇటు గుంటూరు అటు విజయవాడ, మధ్యలో కృష్ణమ్మ తల్లి. నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్ర నడుమ వెరసి భారతదేశంలోనే అద్భుతమైన అమరావతి మహానగరం కొన్ని సంవత్సరాల్లో చూడబోతున్నామని సుమారు దశాబ్దాల క్రితం నవ్యాంధ్ర ప్రజలు ఆకాశమంత కలలు కన్నారు. కానీ ప్రస్తుత రాజధాని దేవుడెరుగు కానీ ప్రస్తుతం రాజధాని దేవుడెరుగు. ఆ ప్రాంత ప్రజల కళ్లల్లో కల్లోలం, కృష్ణమ్మ తల్లి కన్నీరు తప్ప ఏం మిగల్లేదు. అమరావతి రాజధానిగా రెండు వేల పదిహేనో సంవత్సరం అక్టోబర్ ఇరవై రెండు విజయదశమి నాడు విజయ సంకేతంగా భావిస్తూ అంగరంగ వైభవంగా నవ్యాంధ్రప్రదేశ్ తొలి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేతుల మీదుగా చరిత్రలో నిలిచిపోయేటట్టు, తెలుగు జాతి గర్వపడేటట్టు రాజధానికి శంకుస్థాపన చేశారు. ఇక ప్రజలందరూ నవ్యాంధ్రప్రదేశ్కి తమకంటూ సొంత రాజధాని ఉంటుందని, సొంత పరిపాలనా వ్యవస్థ ప్రతి శాఖకి కేటాయించబడుతుందని భావించి అప్పటి టీడీపీ ప్రభుత్వం ఒక్కొక్కటిగా పరిపాలనా భవనాలు భారీ స్థాయిలో నిర్మించడం మొదలుపెట్టింది. అలా తమకంటూ తాత్కాలికంగా అసెంబ్లీని, తాత్కాలిక సచివాలయ కార్యాలయాన్ని, ఇంకొన్ని తాత్కాలిక శాఖలని తక్కువ సమయంలో ఏర్పాటు చేసుకున్నారు. ముఖ్యమైన కట్టడాలకి భారీ స్థాయిలో శంకుస్థాపన చేసి పనులు మొదలుపెట్టారు. మళ్లీ కొంతకాలానికి రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ప్రభుత్వం తర్వాత వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో కథ మళ్లీ మొదటికొచ్చింది. వచ్చిన ప్రభుత్వం మధ్యలో ఉన్న కట్టడాలు కట్టకపోగా మొదటికే మోసం వచ్చినట్టుగా అమరావతి రాజధాని ఉపసంహరించుకోవాలని నిర్ణయానికి వచ్చారు. కేవలం కొన్ని శాఖలకి అమరావతి రాజధానిగా ఉంటుంది అని కుండ బద్దలు కొట్టారు. అలా మధ్యలో ఆగిపోయిన అతిపెద్ద ఐదు టవర్లతో కూడిన యాభై అంతస్తుల భవనాలు ప్రస్తుతం బేస్మెంట్ ఇనుప పిల్లర్ల చుట్టూ చెరువుల నీరు చేరి నీళ్లలోనే నానుతూ ఉంది. పన్నెండు లక్షల చదరపు అడుగుల భవనం, దానిపైన రెండు వందల యాభై మీటర్ల ఎత్తైన టవర్ నిర్మించాలని ఫౌండేషన్ వేశారు. అది కూడా నీటిలో తడిసిపోతున్నాయి, పనికి రాకుండా అయిపోయాయి. ఇప్పుడు ఆ ప్రాంతం మొత్తం ఎక్కడ చూసినా చెరువుల్లా కనిపిస్తున్నాయి. అమరావతి ప్రజలు కలలు కన్న కలలు ఆశలు అడియాసలయ్యాయి. అంతేకాదు, ఇప్పుడు పదేళ్లు గడుస్తున్నా నవ్యాంధ్రకి రాజధాని లేకుండా పోయింది.